నమస్తే అండి, మన Journey with Sai All Tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఒక శక్తివంతమైన మ్యాజికల్ Abundence గురించి ఈరోజు తెలుసుకోబోతున్నామండి. ఇంకా ఈ మ్యాజికల్ Abundence అనేది దేనికోసము అని అంటే, మనీ పరంగా మనం ఎవరమైతే కనుక విశ్వాన్ని నమ్మి ఒక పరిహారాలు చేస్తూ ఉన్నామో వాళ్ళందరికీ అండి ఇది చాలా శక్తివంతమైన ఒక పరిహారం అనమాట. ఇంతవరకు కూడా మన ఛానల్లో మనం ఇంతవరకు తెలియచేయలేదు. మనకి ఇలాంటి ఒక Abundence అనేది మనం ఇలా ఈరోజే ప్రయత్నించి చేసినా సరే, రేపు అంటే రేపు ప్రయత్నించిన అంటే రేపటి రోజుకి నాకు కావాలి అని చెప్పి మనం ప్రయత్నించినా సరే ఖచ్చితంగా మన అకౌంట్లో మనీ అనేది ఖచ్చితంగా పడుతుందండి. ఇంకా ఆ Abundence అనేది మనం ఎలా చేయాలి అనేది తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి మన ఛానల్లో మనం ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ కానీ మనం ఏదైతే కనుక విశ్వాన్ని నమ్మి మనం చేస్తూ ఉన్నామో అవన్నీ కూడా అండి చాలా వరకు కూడా ఒక నైంటీ పర్సెంటేజ్ వరకు కూడా అందరికీ ఒక మంచి రిజల్ట్ని ఇచ్చిందనమాట. అలాగే ఈరోజు చూడబోయేది ఒక మ్యాజికల్ Abundence బ్లాంక్ చెక్ అండి. ఇది నిజంగా అండి యూనివర్స్ని మనం నమ్మి మనకి ఏదైతే కావాలి అని చెప్పి మనం అడుగుతామో ఖచ్చితంగా అలాంటి ఒక బ్లాంక్ చెక్ అనేది మనకి యూనివర్స్ మనకి ప్రసాదించిందండి. అలా ప్రసాదించిన బ్లాంక్ చెక్ మీద మనం ఏదైతే కనుక కోరుకొని మనం ఇప్పుడు మనం చూపించబోయే విధంగా కనుక మీరు రాసి ప్రయత్నించగలిగితే ఖచ్చితంగా జరుగుతుందండి. ఇది ఇంతవరకు కూడా మీకు ఎవరైనా సరే ఏ ఛానల్లో అయినా చెప్పారా లేదా, మీరు ఇంతవరకు ప్రయత్నించారా లేదా అని కూడా నాకు తెలియదు. కానీ నేను ప్రయత్నించి నిజంగా నేను ఇద్దరు ముగ్గురికి మన పక్కన ఉన్న వాళ్ళకండి, మేము ఇప్పుడు ఉండే ఇంటి దగ్గర పక్కన ఉన్న వాళ్ళకి ఇద్దరు ముగ్గురికి కూడా చెప్పి వాళ్ళు కూడా ప్రయత్నించి అక్క మంచి రిజల్ట్ ఉందక్క అని చెప్పి తెలిసిన తర్వాతే మీ అందరికీ తెలియజేస్తున్నాను. నిజంగా మీరు కూడా ఒకసారి ప్రయత్నించండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. నిజంగా ఎప్పుడు కూడా అండి విశ్వాన్ని తలుచుకొని అక్క నిజంగా మీరు ఎన్నో చెబుతూ ఉన్నారు, మాకు జరగలేదు అనేవాళ్ళు కూడా ఇంకా కూడా ఉన్నారండి. నిజంగా అండి మనకి టైం కూడా అనేది కొంత కలిసి రావాలి. మనం ఎప్పుడైతే కనుక విశ్వాన్ని నమ్ముతూ పర్టికులర్గా మనం ఒక విషయం సంకల్పం చేసుకొని ఇది నాకు ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి ఒక విషయం జరిగేంత వరకు కూడా మనం దాన్ని వదలనే వదలకూడదు అనమాట. అలాగే ఈరోజు చూడబోయేది ఏంటి అని అంటే, చెక్ అంటేనే బ్లాంక్ చెక్ అంటేనే మనకి ఏం గుర్తొస్తుంది, మనీ అనేది గుర్తొస్తుంది. అలాంటి బ్లాంక్ చెక్ని మనం ఎందుకోసం మనం ఉపయోగిస్తూ ఉంటాం? మనకి ఎవరైనా ఒక బ్లాంక్ చెక్ ఇచ్చారనుకోండి, ఏమండి మీకు ఏదైనా ఒక కష్టం అంటే కనుక ఈ బ్లాంక్ చెక్లో మీకు ఎంత కావాలో రాసుకోండి, మీరు ఉపయోగించుకోండి అని చెప్పి ఎవరైనా ఇస్తే ఎంత బాగుంటుందో మనం అలా ఊహించుకొని విశ్వమే మనకి అలాంటి ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చింది ఇస్తుంది.
కాబట్టి మన ఎంతైతే ఒక మనీని మనం ఒక నమ్మకంతో విశ్వాన్ని అడుగుతామో అది ఖచ్చితంగా జరుగుతుందండి. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇదే మనకి ఒక మ్యాజికల్ బ్లాంక్ చెక్ అండి. అంటే Abundence మ్యాజికల్ bank blank cheque. నిజంగా Abundence అంటే ఏంటండి, ఒక లార్జ్ అమౌంట్ కానీ ఒక లార్జ్ క్వాంటిటీకి సంబంధించిన ఒక విషయాన్ని మనం అడగబోతున్నప్పుడు విశ్వాన్ని ఈ విధంగా చెక్ రూపంలో మనం విశ్వాన్ని అడగవచ్చు అనేది మనకు తెలియజేస్తున్నారనమాట. నిజంగా మీరు ఎన్నో రకాల హీలింగ్ కోడ్స్ కూడా మనం ఉపయోగిస్తూ ఉన్నాం. అలాగే ఇది కూడా ఒక రకమైన హీలింగ్ అని కూడా చెప్పవచ్చు. నిజంగా ఈ అబౌ Abundence అండి మనకి మనీ పరంగా ఎంతో బాగా వెంటనే ఉపయోగిస్తుంది. మనకి ఒక అకౌంట్లో చెక్ అంటే మనం ఏమన్నా ఆలోచిస్తాం, ఒక చెక్కుని తీసుకెళ్ళి బ్యాంకులో మన అకౌంట్లో వేసామనుకోండి, అమౌంట్ అనేది మన అకౌంట్కి వస్తుంది అని అన్నట్టుగా. అలాగే ఈ ఇలా ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ చెక్ని మీరు ఒక ప్రింట్అవుట్ తీసుకోండి ఫ్రెండ్స్. అది బ్లాక్లో అయినా సరే మీరు కలర్ ప్రింట్అవుట్ అయినా సరే తీసుకోవచ్చు. ఇంకా అలా తీసుకున్న తర్వాత మీరు ఆ చెక్ మీద అండి ఫస్ట్ పైన రైట్ హ్యాండ్ సైడ్లో మీకు డేట్ అడుగుతుందనమాట. నేను రేపటి డేటు వేసాను అనమాట. అంటే మనీ మనకి ఎప్పటికీ కావాలి, మనకి పలానా రోజు కావాలి అంటే ఒక ఇంపార్టెంట్ ఒక విషయం గురించి మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. అంటే ఒక వన్ వీక్లో కావాలి, ఒక టూ డేస్లో కావాలి అని ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి డేట్ అనేది వేయాలన్నమాట పైన. ఇంకా ఆ తర్వాత కింద మన పేరు అనేది రాయాలన్నమాట. మనకి నేమ్ అడుగుతుందండి. ఆ నేమ్ చోట మీ పేరు ఏదైతే ఉందో ఆ పేరును అక్కడ రాయండి. ఆ తర్వాత రైట్ సైడ్కి వస్తే డాలర్స్లో సింబల్ ఉంటుంది. అక్కడ నేను టెన్ ల్యాక్స్ అని వేశానండి. ఇక్కడే మనం కరెక్ట్గా ఉపయోగించాలన్నమాట విశ్వానికి. నిజంగా ఎప్పుడు కూడా మనం అత్యాశకు పోయి నాకు కోటి రూపాయలు కావాలి, పది కోట్లు కావాలి అని అంటే అప్పుడు విశ్వం ఏమనుకుంటుంది, నిజంగా మనం ఇస్తామని అతని వాళ్ళకి నమ్మకం లేదు, ఒక ఎగతాళిగానో లేదంటే నమ్మకం లేకుండా ఒక వస్తే వస్తుందిలే లేకపోతే లేదులే అని అలా కాకుండా నిజంగా ఇది జరుగుతుంది, విశ్వాన్ని అడిగితే నాకు విశ్వం ఇస్తుంది అనే నమ్మకంతో చేస్తున్నామా లేదా అని విశ్వానికి తెలిసిపోతుందండి. అందువల్ల మనకి ఎంతైతే అమౌంట్ అవసరం అనేది అది పర్టికులర్గా మనకే తెలుస్తుంది, మనం ఇంకెవరికి చెప్పాల్సిన అవసరం లేదు. అందువల్ల అవసరానికి ఇప్పుడు మనకి ఎంతైతే అవసరం ఉందో వన్ ల్యాక్ కానీ టెన్ ల్యాక్స్ కానీ రీజనబుల్గా ఉండాలన్నమాట ఆ అమౌంట్ అనేది. నేను ఇప్పుడు ఇక్కడ టెన్ ల్యాక్స్ అని రాశాను. అలాగే ఆ తర్వాత కింద మీరు ఏం రాస్తారు అని అంటే మెమో అని ఉంది చూసారా, అక్కడ మీరు గ్రాటిట్యూడ్ అని రాయాలి. గ్రాటిట్యూడ్ కానీ లేదంటే ధన్యవాదములు అని కానీ రాయాలండి. ఆ తర్వాత కింద లాస్ట్లో అండి మీరు ఏ పర్పస్ కోసమైతే విశ్వాన్ని అమౌంట్ అడుగుతున్నారు, ఒక సొంతింటి కోసం, సొంతిల్లు ఆగిపోయింది మేము కొనుక్కోవాలి అంటే ఆల్రెడీ కట్టుకుంటున్నాము అది మధ్యలోనే ఆగిపోయింది అమౌంట్ లేక అని అనుకున్న వాళ్ళు కానీ, లేదంటే కనుక మీరు ఏదైనా సరే ఒక కారు కొనాలని కానీ, ఒక ఏదైనా అప్పులు తీర్చుకోవాలని కానీ, దేనికోసమైతే మీరు విశ్వాన్ని అడుగుతున్నారో అది అబద్ధం లేకుండా అండి నీతిగా నిజాయితీగా కరెక్ట్గా మనం అడగగలిగితే విశ్వానికి కూడా తెలిసిపోతుందండి మనం ఎంత నిజాయితీగా హానెస్టీగా ఉన్నాము అనేది తెలిసిపోతుంది. కాబట్టి ఆ అమౌంట్ని విశ్వం మనకి ప్రసాదించడానికి ముందుకు వస్తుందండి. ఇంకా అలాగా సొంత ఇల్లు అనితే సొంత ఇల్లని, కారు అయితే కారని, ఫారెన్ వెళ్ళడానికి ఒక ఎడ్యుకేషన్ కోసం అయితే ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి రాయటం కానీ అలాగా మీరు రాయండి. ఒక రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి ఈ చెక్ మీద. ఆ తర్వాత అండి ఇలా రాసిన ఈ చెక్కునండి మీరు మడత పెట్టి రాత్రిపూట పడుకునేటప్పుడు మీ దిండి కింద, పిల్లో కింద పెట్టి పడుకోండి ఫ్రెండ్స్. నిజంగా విశ్వాన్ని రోజు కూడా పడుకునే ముందు మీరు మీ దిండి కింద పెట్టుకొని మీరు దేనికోసం అయితే అడుగుతున్నారో అది మనసులో ఇమాజిన్ చేసుకుంటూ ఖచ్చితంగా నాకు ఈ అమౌంట్ the దక్కింది, ఎవరైనా ఒక చెక్ ఇచ్చారు, ఇదిగోండి మీరు అమౌంట్ అడిగారు కదా, ఈ అమౌంట్కి టెన్ ల్యాక్స్ నేను ఇస్తున్నాను అని అన్నప్పుడు ఆ అమౌంట్ తీసుకెళ్ళి బ్యాంక్లో వేయటానికి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామంటే టూ డేస్లో నాకు క్రెడిట్ అయిపోతుంది నా అమౌంట్లో, త్రీ డేస్లో అయిపోతుంది అని ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో అలాగే విశ్వం కూడా మనకు ఆ చెక్ ఇచ్చినట్టుగా ఫీల్ అవుతూ చక్కగా దిండి కింద పెట్టుకొని మన సబ్ కాన్షియస్ మైండ్కి అందేలాగా మనం ఇమాజిన్ చేసుకోవాలండి. అలా చేసుకుంటూ దిండి కింద పెట్టుకొని పడుకోండి. తెల్లవారుజామున మీరు బ్రహ్మ ముహూర్తంలో అండి ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపు రోజు కూడా అండి ఒక త్రీ డేస్ పాటు మీరు ఉదయాన్నే లేచి ఆ సమయంలో ఆ చెక్కును తీసి చూడండి. ఒక త్రీ డేస్ అట్లాగా మార్నింగ్ ఒక ఫైవ్ టు సిక్స్ లోపు ఒక త్రీ డేస్ ఇలాగా మీరు మేనిఫెస్టేషన్ చేయండి. ఖచ్చితంగా మీకు విపరీతమైన ఒక క్వాంటిటీ అంటే క్వాంటిటీ కానీ డబ్బు కానీ ఒక లార్జ్ అమౌంట్ అనేది మీకు దక్కడానికి ప్రయత్నిస్తున్నారు కాబట్టి విశ్వం ఖచ్చితంగా మీకు ఈ అవకాశాన్ని ఇస్తుందండి. మీ అకౌంట్లో కూడా అమౌంట్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ అమౌంట్ ఎప్పుడైతే కనుక మీకు దక్కుతుందో అప్పటి వరకు కూడా త్రీ డేస్ కాకపోయినా సరే ఇంకా ఫైవ్ డేస్ నమ్మకం ఉండి నేను ఇంకా కూడా చేస్తానక్క, విశ్వం నాకు అందిస్తుంది, నాకు త్రీ డేస్లో ఇంకా దక్కలేదు, నాకు టూ డేస్ కానీ వన్ డేలో కూడా దక్కిందనే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలా మీకు ఎప్పుడైతే అమౌంట్ దొరుకుతుందో అప్పుడు ఆ చెక్కుని పేపర్ మనం ప్రింట్ తీసిన ఆ చెక్కుని మామూలుగా మీరు ఎక్కడైనా సరే స్మాష్ చేసేసి డస్ట్బిన్లో వేసేయచ్చు. ఆ తర్వాత మళ్ళీ మీరు చేయాలనుకున్నప్పుడు మీరు ఒక రెండు మూడు ప్రింట్అవుట్స్ కూడా తీసి పెట్టుకోండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క చెక్కుని మీరు ఉపయోగించుకోవచ్చు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.